గ్యాస్ ఎందుకు పెరుగుతుంది, గ్యాస్ ఎందుకు వస్తుంది, వాళ్ళకు రిఫ్లెక్షన్ గొంతులో మంట, ఛాతిలో మంట, తర్వాత ఈ మజిల్స్లో పెయిన్స్, ఇవన్నీ దేనికి ప్రాపర్గా వస్తున్నాయి? మనం ఈవినింగ్ పడుకునేంత వరకు తీసుకునే ఆహార పదార్థాలే కావచ్చు, టీ కావచ్చు, కాఫీ కావచ్చు, తర్వాత ఇలాంటి రోడ్ సైడ్ ఫుడ్స్ కావచ్చు, మిర్చీలు కావచ్చు, బజ్జీ కావచ్చు, ఇవన్నీ యాసిడ్స్తో ఫామ్ అయ్యేటువంటి మనం సర్వసాధారణంగా 80-90% గ్యాస్ అనేది కామ్గా మీకు అవుట్ సైడ్ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మీరు చేయగలిగితే గ్యాస్ నుంచి బయటపడే అవకాశం ఉంది. చేయగలిగితే గ్యాస్ నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇడ్లీ, ఉప్మా, ఆ తర్వాత దోశ, ఆయిల్ లెస్, తర్వాత ప్రాపర్గా ఫుడ్ తీసుకోవడం, మళ్ళీ 4 to 5 మంచి ఫుడ్ తీసుకోవడం. V9 Telugu ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మీ ముందుకి గ్యాస్ ప్రాబ్లం గురించి అండ్ జీర్ణాశయ వ్యవస్థ గురించి ఇంతకుముందు మనం చెప్పుకున్నాము. ఈరోజు ఆ గ్యాస్ ఎందుకు పెరుగుతుంది, గ్యాస్ ఎందుకు వస్తుంది, వాళ్ళకు రిఫ్లెక్షన్ గొంతులో మంట, ఛాతిలో మంట, తర్వాత ఈ మజిల్స్లో పెయిన్స్, ఇవన్నీ దేనికి ప్రాపర్గా వస్తున్నాయి? ఈ గ్యాస్ రావడానికి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. మన దినచర్యలో జరిగేటువంటి ప్రొద్దున ఉదయం నుంచి మొదలుపెట్టి మనం ఈవినింగ్ పడుకునేంత వరకు తీసుకునే ఆహార పదార్థాలే కావచ్చు, తర్వాత టీ కావచ్చు, కాఫీ కావచ్చు, తర్వాత ఇలాంటి రోడ్ సైడ్ ఫుడ్స్ కావచ్చు, మిర్చీలు కావచ్చు, బజ్జీ కావచ్చు, ఇవన్నీ యాసిడ్స్తో ఫామ్ అయ్యేటువంటి పదార్థాలు. ఇవన్నీ అంటే మన బాడీలోకి పోయిన తర్వాత అక్కడ జీర్ణాశయంలో అక్కడ అరుగుదల వెంటనే పోగానే అరిగి కిందికి వెళ్ళిపోతే ఏ టెన్షన్ మనకు ఉండదు. అక్కడ స్టోరేజ్ ఉంటుంది. ఆ స్టోరేజ్ అయ్యే టైంలో మనం ప్రాపర్గా ఒక్కొక్కదానికి ఒక్కొక్కదానికి గ్యాప్ ఇవ్వకుండా తినేస్తూ ఉంటాము. అప్పుడు ఇవన్నీ క్లబ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మిర్చి తింటాం, ఆ తర్వాత ఇంకొకటి లస్సీ తాగుతాం, లేకపోతే ఇంకోటి థమ్స్అప్ తాగుతాం, ఇవన్నీ కూడా మిక్స్ అయిపోతాయి. ఈ మిక్స్ అయిపోయినప్పుడు అవి అక్కడ యాసిడ్గా ఫామ్ అయిపోయినప్పుడు మనకు ఆటోమేటిక్గా ఈ యాసిడ్స్ ఇవి ఒకటి, తర్వాత మనకు గాల్ బ్లాడర్ నుంచి వచ్చేటువంటి ఏదైతే బైల్ సీక్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అది కూడా స్ప్లిట్ అవుతూ ఉంటుంటుంది. కాబట్టి అది ఇది చేరుకొని పోయినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ మనకు గ్యాస్ ఫామ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత అదే ప్రాపర్గా మనం తీసుకునే శ్వాస ఏదైతే ఉంటుందో ప్రాపర్గా గాలి ఇన్స్పిరేషన్ అది ఏదైతే ఉంటుందో దానివల్ల కూడా అక్కడ స్టక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. స్టక్ అయిపోయినప్పుడు ప్రాపర్గా మోషన్ పాస్ చేయలేని పక్షంలో అక్కడ గ్యాస్ ఫామ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రాపర్గా వాటర్ తాగేసి మనం మోషన్ పాస్ చేయగలిగితే ఆ గ్యాస్ ఆటోమేటిక్గా ఇంటెస్టైన్ నుంచి మనకు అవుట్ సైడ్ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి రిఫ్లెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటుంది. తర్వాత మంట అనేది తక్కువగా ఉంటుంది. ప్రాపర్గా వాటర్ కంటెంట్, కోకోనట్ వాటరు, ప్లస్ పులుపు లేనటువంటి జ్యూసులు, ఇవన్నీ content one by one, one by every second hourly మార్చి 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 మనము ఫ్రూట్స్ జ్యూసెస్ తీసుకోగలిగితే మనము గ్యాస్ నుంచి బయటకు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత మిర్చీలు, తర్వాత బజ్జీలు, తర్వాత ఆయిల్, నూనె, అంటే daily daily oil, fresh oil అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మన అవుట్ సైడ్ తీసుకునే ఆయిల్ అది 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి వాళ్ళు మార్చి మార్చి వాళ్ళు వాడతారు కాబట్టి దానివల్ల కూడా మనకు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత ఈ స్వీట్స్ ఇవన్నీ ప్రాపర్గా నిద్ర లేకపోవడము, ప్రాపర్గా ఫుడ్ తీసుకోకపోవడము, వీటి వల్ల కూడా గ్యాస్ ఫామ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎక్కువ టెన్షన్స్ వల్ల కూడా, మనం తీసుకునే టెన్షన్స్, పని ఒత్తిడి, వీటి వల్ల కూడా మనకు 100% గ్యాస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. నిద్ర లేకపోవడం వల్ల కూడా గ్యాస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మన దినచర్యలో ఈ యొక్క ప్రభావితం చేసేటువంటి ప్రాబ్లం కాబట్టి ఇవన్నీ చాలామందికి తెలియదు. నాకు గ్యాస్ ఫామ్ అవుతుంది, గ్యాస్ ఫామ్ అవుతుందని మనం అనుకుంటాం. కానీ ఇవన్నీ కూడా దినచర్య, నేనేం తిన్నానండి అయినా నాకు గ్యాస్ ఫామ్ అవుతుంది అని ఒక్కొక్కరికి మన బాడీలోనే మనకు అక్కడి నుంచి సీక్రెషన్స్ మనకు every day 2 to 3 ml, అది 1 to 2 ml release అవుతా ఉంటే కొంతమందిలో 5 ml వరకు రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. మరి ఆ టైంలో ఎక్కువ ప్రభావితం పడుతుంది కాబట్టి అప్పుడు పెయిను, మంట ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి దీనికి ఒకటే ఉపశమనం ఏంటంటే వాటర్ కంటెంట్ ప్రాపర్గా 4 to 5 litres సమ్మర్లో కానివ్వండి, లేకపోతే మామూలుగా అంటే కిడ్నీ వ్యాధులు ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే ఎక్కువ వాటర్ తీసుకోకూడదు. కానీ గ్యాస్ట్రైటిస్కి మాత్రం 100% వాటర్ థెరపీ ద్వారానే మనం గ్యాస్ట్రైటిస్ని, ఈ ఎపిగ్యాస్ట్రిక్ని మనం తగ్గించే అవకాశం మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ప్రాపర్గా ఇవన్నీ తీసుకోండి. కానీ ఇంకొకటి సాఫ్ట్ డైట్ కంపల్సరీ తీసుకోవాలి. పొద్దున్న లేవగానే ఇడ్లీ, ఒక 2 బనానాలు, లేకపోతే పాలు, తర్వాత కోకోనట్ వాటరు, 2 గ్లాసుల కొద్దిగా గరం నీళ్ళు కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటే మీకు ఉపశమనం అనేది గ్యాస్ట్రైటిస్ నుంచి బయటకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ప్రాపర్గా ఇవన్నీ మీరు ఈ పాటించండి. పాటిస్తూ కూడా మీరు గ్యాస్ నుంచి బయటకు పోయే ఛాన్సెస్ ఎక్కువ. ఇది ఎక్కువ ప్రాబ్లం ఎక్కువ ఉంది అంటే ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి. మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క ఫ్యామిలీ ఫిజిషియన్ కావచ్చు, అయితే డాక్టర్ కానీ కావచ్చు, మీరు కలిసి దాని గురించి సజెషన్స్ తీసుకొని ఆ మందులు మీరు వాడగలిగితే ప్రాపర్గా వాళ్ళు డాక్టర్ గారు చెప్తారు ఎన్ని రోజులు వాడాలి, ఎప్పుడు వాడాలి, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తారు. కాబట్టి కంపల్సరీ ఇవి పాటించండి. ఇది దినచర్యలో జరిగేటువంటి ఈ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్. అలా కాకుండా మోషన్ కంపల్సరీ ప్రాపర్గా డైలీ కంపల్సరీ ఫ్రీ మోషన్ అవ్వాలి. కొంతమందిలో ఫ్రీ మోషన్ అవ్వదు. ఫ్రీ మోషన్ అవ్వకపోవడం ఏంటి, కొద్దిగా గట్టిగా అవుతూ ఉంటుంది. అది దినదినచర్య కొద్దిగా తినగానే గంట గంటకు కొద్ది కొద్దిగా వస్తుంది. అది కూడా గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం. అది అంటే గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం వల్ల ఫ్రీ మోషన్ అవ్వదు కదా, అది కొద్ది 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 వచ్చేసరికి కూడా దానివల్ల కూడా గ్యాస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. పొట్ట ఉబ్బరం కావచ్చు, పొట్ట టైట్గా ఉండడం కావచ్చు, ఇవన్నీ కూడా గ్యాసింగ్ ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ మనకు. ఎందుకంటే గ్యాస్ లోపల ఆటోమేటిక్గా మనకు ఫామ్ అయిపోతూ ఉంటుంది, అది స్టోరేజ్ అయిపోతుంది కాబట్టి అక్కడ మనకు ఈ యొక్క ఛాతీ నొప్పి, చాలామంది ఛాతీ నొప్పి, గొంతు నొప్పి, తర్వాత గొంతులో మంట, తర్వాత మజిల్స్ పెయిన్, ఈ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఆర్మ్స్కు బ్యాక్ సైడ్కి పెయిన్ రావడం, ఇవన్నీ కూడా గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్సే. అందులో కూడా చాలామంది గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్కి అండ్ ఈ హార్ట్ అటాక్ ప్రాబ్లమ్స్కి చాలామందికి తెలియదు. ఇమీడియట్లీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం మీరు చూపించుకుంటే దాన్ని ఇమీడియట్లీ దాన్ని ఈసీజీ అట్లా తీపిచ్చేసి చేసుకుంటే అప్పుడు వాళ్ళు నిర్ధారణ చేస్తారు, ఇది గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమే కానీ హార్ట్ ప్రాబ్లం కాదని నిర్ధారణ చేస్తారు. అందులో ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా వాళ్ళు ఫర్దర్ ఎవిలేషన్కి వెళ్తారు. కాబట్టి దాని నుంచి కూడా మీరు మందులు వాడుకొని ఉపశమనం నుంచి మీ ఆరోగ్యం నుంచి బయటపడే ఛాన్సెస్ మీకు ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. దయచేసి మీరు పాటించాల్సిన ప్రతి ఒక్కరు కూడా పొద్దున్న లేవగానే 2 గ్లాసుల నీళ్లు, గోరువెచ్చని నీళ్లు తాగండి, కొద్దిగా వాకింగ్ చేయండి. వాకింగ్ చేసి ఫ్రీ మోషన్ అయ్యేలాగా చూసుకోండి. ఫ్రీ మోషన్ అయింది అంటే మీకు సర్వసాధారణంగా 80-90% గ్యాస్ అనేది కామ్గా మీకు అవుట్ సైడ్ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మీరు చేయగలిగితే గ్యాస్ నుంచి బయటపడే అవకాశం ఉన్నది. ప్రాబ్లం ఇడ్లీ, ఉప్మా, ఆ తర్వాత దోశ, ఆయిల్ లెస్, తర్వాత ప్రాపర్గా ఫుడ్ తీసుకోవడం, మళ్ళీ 4 to 5 మంచి ఫుడ్ తీసుకోవడం, ప్లస్ నైట్ చపాతీ తీసుకోవడం, ఇవి దినచర్యలో తీసుకున్నటువంటి ఇవి. తర్వాత వ్యాయామం ఒకటి, ఈ ఎక్సర్సైజులు, వ్యాయామము, ఎక్సర్సైజులు ఇవి చేయగలిగితే, మెడిటేషన్ చేయగలిగితే దాని నుంచి కూడా మీకు 100% ఉపశమనం అనేది ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క V9 Telugu ప్రేక్షకులకి ధన్యవాదాలు.